మొదటి ఉత్తరం చూద్దామండి. కుమారి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. దైవ కార్యాల్లో ముక్కు మూసుకోమంటారు ఎందుకు, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
నాసికాం బద్ధవా అనాలంటే ముక్కుని మూసుకుని అని ఉండాలి. ఏది మనకి పూజా కల్పంలో అలా ఉండదు. pranayamam కర్త్వా అని ఉంటుంది. ఏ పూజనైతే మనం చేద్దాం, చెయ్యాలి అనేటటువంటి దృఢ నిశ్చయంతో కూర్చున్నామో ఆ అనుకున్నటువంటి పూజ చివరి వరకు సాగేంత వరకు మనస్సు బుద్ధి ఎటు పారిపోకుండా ఉండాలంటే శరీరాన్ని నియంత్రణ చేయాలి. అంటే నా మనసు ఎటు కదిలిపోకుండా, బుద్ధి చెదిరిపోకుండా ఉండేలా చేయవలసిందే. అంచేత ఏం చేయాలి? మనసస్తు పరా బుద్ధి బుద్ధేర్య పరతరస్తు సహ. మనసు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే పరమేశ్వరుడు గొప్పవాడు. మనశ్చ బధ్యతే ఏన పవనస్తేనైవ బధ్యతే, పవనో బధ్యతే ఏన మనస్తేనైవ బధ్యతే. మనం మనసుని కట్టేయాలి. కట్టేయాలంటే ఏం చేయాలి? శరీరం లోపల దాగుంటుంది మనసుని. చెయ్యి కట్టేయచ్చు, కాలు కట్టేయచ్చు, ఇంకోటి కట్టేయచ్చు, ఇంకోటి కట్టేయచ్చు, కానీ మనస్సుని ఎలా కట్టేస్తాం? పవనో బధ్యతే ఏన మనస్తేనైవ బధ్యతే. అంచేత గాలిని బంధించాలి. ఏం చేయాలి? ఈ బొటనవేలిని తీసుకుని కుడిముఖ రంధ్రాన్ని గట్టిగా బిగించి పీల్చగలిగినంతసేపు గాలిని పీల్చి బంధించి మెల్లగా ఎడమ ముక్కు రంధ్రం ద్వారా విడవాలి. మెల్లగా, ఒక్కసారి కాదు. అలాగే ఈసారి ఈ బొటనవేలు తీసుకుని ఈ ఎడమ ముక్కు రంధ్రం, ఇందాక కుడి ముక్కు రంధ్రం మూసాం కదా, ఇప్పుడు ఎడమ ముక్కు రంధ్రం గట్టిగా బిగించి కుడి ముక్కు రంధ్రం ద్వారా పీల్చగలిగినంతసేపు గాలిని పీల్చి బంధించి మెల్లగా ఈ రంధ్రం ద్వారా విడవాలి. అంటే ఈ రంధ్రం ద్వారా ఒకసారి ఈ రంధ్రం, ఒకసారి ఈ రంధ్రం, ఒకసారి ఈ రంధ్రం, ఒకసారి ఈ రంధ్రం మూస్తూ తెరుస్తూ మనం గాలిని పీల్చడం, విడవడం. అలా చేస్తే గట్టిగా ప్రాణాయామాన్ని సరిగా చేస్తే 5 మార్లు కంటే చేయడం కష్టం అవుతుంది, ఒక విధమైన ఆయాసం వస్తుంది. దాన్ని బట్టి వ్యక్తి ఎంతసేపు గాలిని గట్టిగా బిగించగలుగుతున్నాడు అనేది అర్థమవుతుంది. 2, మనసుని నిలకడ చేయడానికి తగిన అవకాశం కూడా ఏర్పడుతుంది. పవనో బధ్యతే ఏన, ఎవరైతే గాలిని బంధించగలుగుతారో వాళ్ళు మనసుని బంధిస్తారు. మనసుని బంధించిన వాళ్ళు గాలిని కూడా ఎక్కువసేపు బంధించగలరు అని.
అలా బంధించినట్టయితే మనసు నిలకడగా ఉండి ఎటు పారిపోదు. అంచేత పూజ ప్రారంభంలో sankalpam చెప్పుకున్న వెంటనే ఈ విధంగా ప్రాణ ఆయామాన్ని చేయమన్నారు తప్ప ముక్కును మూసుకోమని కానీ ముక్కుని ఇలా అనుకోమని కానీ ఏమీ కాదు. ముక్కు పట్టుకో అని మామూలుగా పురోహితులు వారు చెప్పగానే వీళ్ళు ముక్కు పట్టుకుంటారు, ఇలా అలా చూస్తుంటారు, అదేం కాదు. సమం కాయ శిరోగ్రీవం, ఇలా శరీరాన్ని అంటే వెన్నెముకని గట్టిగా లాగి మెడ తల వెన్నెముక లంబ ఆకారంలో ఉండాలి. సమం కాయ శిరోగ్రీవం, కాయం అంటే శరీరం, శిరః అంటే తల, గ్రీవం అంటే మెడ వెనుక భాగం అనుకుందాం. ఈ మూడు అలా నిటారుగా లంబంగా ఉంచి సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిర, కదలకుండా ఉండి అప్పుడు ప్రాణాయామాన్ని చేయాలి. చాలామంది ఇలా కూర్చుని ఇలా చేస్తుంటారు, అది ప్రయోజనం లేని పని. పూజని చేయదలిచావా సక్రమంగా దానికి ఉన్న నియమాన్ని పాటించు. ఏదో చేసేద్దామంటావా అనవసరంగా కాలక్షేపం అంటే సమయం దండుగవడం తప్ప ప్రయోజనం ఉండదు. చెప్పకపోవడం మన వంతు, అలా ఎప్పుడూ కాకూడదు, చెప్పి తీరాలి. కాబట్టి చెప్పడమే మన వంతు, సరిగా ఆచరించడం అనేది వారి వంతు. అంటే మనం చెప్తున్నాం, మనం చెప్పకపోవడం మన వంతుగా భావించడంలా చెప్పడమే మన వంతుగా భావిస్తున్నాం. కాబట్టి చెప్దాం, ఆ విధంగా పాటిస్తారు. ఈసారి నుంచి ముక్కు మూసుకోని పురోహితులు ఎవరు అనద్దు దయచేసి. ఆయన ముక్కు మూసుకోని కానీ ఇలా వెంటనే ఏదో ముక్కు ఇలా పుచ్చుకుని మామూలుగా వదిలేసేయడం అనేది వీళ్ళు చేయకుండా ఉండాలి. ఇలా చేస్తే ఈ ప్రశ్నని అనేక పర్యాయాలు అడగాల్సిన అవసరం వారికి రాదు, ఇదే విషయాన్ని చెప్పాల్సిన అవసరం మనకి పట్టదు. అంచేత ఏది pooja vidhiలో ఉంటుందో దాన్ని సక్రమంగా ఆచరిద్దాం, మనసుని దృఢంగా ఉంచుకుందాం. అది కారణం.